కీచకుడి మరణం తప్పదని తెలిసి, తమ్ముడా కీచక, ఎందుకంత ఆరాటపడతావు? ఆమె నీ వద్దకు పంపడం కష్టం కాదులే, నువ్వు వెళ్ళు, సైరంధ్రిని నీ వద్దకు పంపుతాను, ఆ తర్వాత నీ ఇష్టం అన్నది. అక్క మాటలు విన్న కీచకుడు సంతోషంతో తన మందిరానికి వెళ్ళి ఎవరూ లేకుండా చూసుకొని అందమైన ప్రదేశంలో కూర్చొని సైరంధ్రి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సుదేష్ణ సైరంధ్రిని పిలిచి, మాలిని, నాకు చాలా దాహంగా ఉంది, నా తమ్ముడు కీచకుని ఇంట్లో రుచికరమైన మద్యం ఉంది, తీసుకొని రా అని చెప్పింది. దానికి ద్రౌపది, అమ్మా నన్ను విడిచిపెట్టండి, నేను మీకు నీచ పనులు చేయనని ముందే చెప్పాను. మీ గృహం అతి నిర్మలమైందని మిమ్మల్ని నమ్మి మీ ఇంట ఉన్న నా వంటి అనాథను ఇలాంటి నీచ పనులకు పంపడం భావ్యమా అని ఎంత చెప్పినా సుదేష్ణ వినకపోయేసరికి సూర్యుని నమస్కరించి, ఓ సూర్య భగవానుడా, నేను పాండుపుత్రులను తప్ప అన్యులను మనసునైనా తలపలేని నాకు ఈ కీచకుని వలన ఎటువంటి ఆపద కలగకుండా కాపాడు అని ప్రార్థించి కీచకుడి దగ్గరికి వెళ్ళింది. ద్రౌపది కీచకునితో, మా దేవి తృష్ణ తీర్చడానికి మదిర తీసుకొని రమ్మంది, త్వరగా మదిర ఇవ్వండి అని అడిగింది. కీచకుడు, మీ దేవి తృష్ణ తీర్చినట్టే నా తృష్ణ తీర్చు, నిన్ను నా రాణిని చేసుకుంటాను, అపారమైన మణిభూషణాలు విలాస గృహాలు నీకు సమర్పిస్తాను, నా భార్యలను నీకు దాసిలుగా చేస్తాను, నేను నీ కనుసన్నల్లో మెలుగుతాను అంటూ కీచకుడు ద్రౌపదిని పట్టుకోబోయాడు. ద్రౌపది తన నుంచి విడిపించుకొని పరిగెత్తుకుంటూ విరాటుని కొలువులోకి వెళ్ళింది. కీచకుడు కూడా ఆమె వెంట కొలువులోకి ప్రవేశించి ఆమె జుట్టు పట్టుకుని లాగి కింద పడేశాడు. ఆ సమయంలో అన్నగారితో పాటు కొలువు కూటంలో ఉన్న భీముడు కూడా ఆగ్రహంతో ఊగిపోయాడు. ఒక్క క్షణం తమ అజ్ఞాతవాసం విషయం మర్చిపోయాడు. కీచకుని పైన పట్టరాని కోపంతో వెంటనే పక్కనున్న ఒక చెట్టును చూసి అలాగే అన్నగారి వైపు చూశాడు. ధర్మరాజు భీముని కనుసైగతో వారించాడు. భీముని కోపం, ధర్మరాజు వారింపు ద్రౌపది చూసి విరాటునితో, అయ్యా, ధర్మాధర్మాలు తెలిసిన వారు, శత్రువులను అవలీలగా చంపగలిగిన వారు, గంధర్వులైన నా భర్తలు ఐదుగురు ఈ కీచకుడు నన్ను అవమానిస్తుంటే చూస్తూ ఊరుకున్నారు. ఇక సామాన్యమైన స్త్రీలకు రక్షణ ఎక్కడుంది అంటూ తన భర్తలను విరాట్ రాజును ప్రశ్నిస్తూ ఉంటే ధర్మరాజు ద్రౌపదిని అక్కడి నుంచి పంపించేస్తాడు. సుదేష్ణ ద్రౌపదిని చూసి కంగారుగా నటిస్తూ, మాలిని ఎందుకు ఇలా ఉన్నావు, నిన్ను ఎవరేమన్నారు, ఏం జరిగిందో చెప్పు, నేను వారంతా చూస్తాను అని చెప్పింది. ద్రౌపది సుదేష్ణతో, అమ్మ తమరంతగా చింతించాల్సిన పని లేదు, నా భర్తలైన ఐదుగురు గంధర్వులు కీచకునిపై పగ తీర్చుకుంటారు అని చెప్పింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.